నలభై రెండవ సర్గము. రావణమారీచులు రథముపై పంచవటికి చేరుట, మారీచుడు మాయలేడి రూపమున ఆ ఆశ్రమముముందు సంచరించుట, సీతాదేవి దానిని జూచి ఆశ్చర్యపడుట. మారీచుడు రావణునితో ఇట్లు హితవచనములను పలికినను పిమ్మట ఆ రాక్షస ప్రభువునకు భయపడి అతడు దైన్యముతో సరే వెళ్ళుదము అని నుడివెను. ఓ రావణ, ఎల్లప్పుడునూ ధనుర్బాణములను ఖడ్గమును ధరించియుండెడి శ్రీరామునకు మరలనేను కనబడినచో నన్ను చంపుటకై అతడు అస్త్రమును ప్రయోగించుటయు అప్పుడతని చేతిలో నా జీవితము ముగీటయు తథ్యము. శ్రీరాముని ఎదిరించినవాడెవ్వడైనను ప్రాణములతో తిరిగిరాడు. రాముని ఎడ విరోధమును పెట్టుకొనిన నీవు మృత్యుముఖమున చేరినట్లే ఇప్పుడు ఇక్కడ ఉన్నది నీ ప్రతిరూపము మాత్రమే. అట్లే లోగడ రామునితో విరోధమును బూనిన నేనును మరణించినట్లే. ఓ నిశాచర, దురాత్ముడవైన నీధీనములోనున్న నేను ఇంకేమి చేయగలను? ఇదిగో నీతో వచ్చుచున్నాను, నీకు మెలుగుగాక, శ్రీరాముని చేతిలో నీవు మడియుదువుగాక. మారీచుని మాటలకు రావణుడు మిగుల సంతుష్టుడై అతనిని గాఢముగా కౌగిలించుకొని ఇట్లు నుడివెను. ఓ నిశాచర, నా అభిప్రాయమునకు అనుగుణముగా నీవు పలికిన ఈ మాటలు నిజముగా వీరోచితములు, యథార్థముగా ఇప్పుడు నీవు మారీచుడవు. ఇంతవరకు నీవు సామాన్య నిశాచరుడవు మాత్రమే. ఈ నారథము రత్నఖచితము. దీనికి భయంకరమైన ముఖములుగల గుర్రములు పూంచబడియున్నవి. నాతోగూడ వెంటనే దీనిని అధిరోహింపుము. సీతను ప్రలోభపెట్టుచు నీకు నచ్చిరీతిగా సాగిపొమ్ము. రామలక్ష్మణులు ఆ ఆశ్రమమున లేని సమయమును జూచి సీతను బలవంతముగా తీసుకొనివత్తును. అనంతరము రావణుడును మారీచుడును విమానము వంటి ఆ రథమును ఎక్కి ఆ మారీచాశ్రమము నుండి వెంటనే బయలుదేరిరి. ఆ ఇరువురును రథము మీద పయనించుచునే పట్టణములను, వనములను, పర్వతములను, నదులను, వివిధ ప్రదేశములను, నగరములను దర్శించుచు దండకారణ్యమును చేరిరి. పిమ్మట రావణుడు మారీచునితో గుడి శ్రీరాముని ఆశ్రమమును దర్శించెను. అనంతరము ఆ బంగారు రథము నుండి దిగి రావణుడు మారీచుని చేయి పట్టుకుని అతనితో ఇట్లనెను: ఓ మిత్రమా, అరటి చెట్లతో శోభిల్లుచున్న ఈ ఆశ్రమమే శ్రీరామునిది. మనము వచ్చిన పనిని వెంటనే ప్రారంభింపుము. కనక మూగరూపమును ధరింపుము. రావణుని ఆదేశమును అనుసరించి మారీచుడు అప్పుడు మూగరూపమును దాల్చి శ్రీరాముని ఆశ్రమము ముంగిట సంచరింపసాగెను. మారీచుడు ధరించిన ఆ మూగరూపము మిగుల అద్భుతావహముగానుండెను. దాని కొమ్ములు ఇంద్రనీలములవలె మెరయిచుండెను. దాని ముఖము తెలుపు నలుపు వన్నెలతో మిశ్రితమైయుండెను. దాని పెదవులలో ఒకటి ఎర్రదామరవలెను, మరియొకటి నల్లగలువరీతిగను ఒప్పుచుండెను. చెవులు ఇంద్రనీలమణులవలె విలసిల్లుచుండెను. మెడ కొంచెము పైకెత్తబడియుండెను. అధరము ఇంద్రనీలములవలె ముదురు రంగుతో విలసిల్లుచుండెను.
ఆలేడి యొక్క ఉదరము మల్లెపూవులవలెను చంద్రుని రీతిగను వజ్రమణి విధమునను తెల్లని కాంతులను ప్రసరింపజేయుచుండెను. పార్శ్వభాగములు నెమలివన్నెలతోడను పద్మకేసరముల కాంతులతోడను విరాజిల్లుచుండెను. గిట్టలు వైడూర్యమణులవలె ఓప్పుచుండెను. సంధి బంధములు పిక్కలు దృఢముగా నుండెను. తోక పైకెత్తబడి ఇంద్రధనుస్సువలే పలువన్నెలతో మెరయిచుండెను. వివిధములగు రత్నములను బోలిన చుక్కలతో ఒప్పుచున్న ఆలేడి నిగనిగలాడుచు మనోహరముగా నుండెను. మారీచుడు కనులకింపుగొల్పెడి అట్టి ముగరూపమును పొంది శ్రీరాముని ఆశ్రమము వెలసియున్న ఆరమ్యమగు వనమునకే వన్నెదెచ్చెను. ఆ రాక్షసుడు ధరించిన మూగరూపము అపురూపమైన అందములను చిందించుచు చూడముచ్చట గొల్పుచుండెను. వివిధములగు ధాతువుల వన్నెలు గలిగి సీతాదేవిని ప్రలోభపెట్టుటకై ఆ మృగము ఆపరిసరములలో గలపచ్చికలను మేయిచు అటునిటు తిరుగసాగెను. అసంఖ్యాకములైన వెండివన్నెల చుక్కలతో విలసిల్లుచు కనువిందుగావించుచున్న ఆ మృగము ఆయా వృక్షముల చిగురుటాకులను భక్షించుచు ఆపరిసరములలో సంచరింపసాగెను. ఆ ఆశ్రమ సమీపమునగల అరటితోటకడకు చేరి సీతాదేవికి కనబడునట్లుగా తిన్నగా అడుగులు వేయుచు గన్నేరు మొక్కల చెంతకు చేరెను. వీపుపై భాగమున పద్మకేసరముల వన్నెలతో విరాజిల్లుచున్న ఆ విచిత్రమూగము శ్రీరాముని ఆశ్రమ సమీపమున నిర్భయముగా మసలుచుండెను. ఆ పసిడిలేడి రెండు గడియలపాటు దూరముగా వెళ్లి మరల అచటికి తిరిగి వచ్చుచుండెను. ఇట్లు పదే పదే పోవుచు వచ్చుచు అది అచట విహరింపసాగెను. ఆలేడి కొంత తడవు ఆడుకొనుచుండెను. పిదప కొంతసేపు ఒకచోట కూర్చొనుచుండెను. ఒక్కొక్కసారి ఆశ్రమద్వారము దాకా వచ్చి తిరిగి లేళ్లగుంపుకడకు వెళ్ళుచుండెను. మృగరూపముననున్న ఆ రాక్షసుడు లేళ్లగుంపులలో జేరి కొంతవడి సంచరించుచూ సీతాదేవిని దర్శింప వలననెడి కాంక్షతో మరల ఆ ఆశ్రమము కడకు చేరుచుండెను. ఈ విధముగా అది చిత్ర విచిత్రములైన విన్యాసములతో ఎగిరిగంతులు వేయిచు అచట సంచరింపసాగెను. అచటి వనములలో సంచరించెడి జింకలును ఇతర జంతువులను దానిని సమీపించి తమ ఘ్రాణశక్తితో అది సామాన్య మృగముగాదని ఎరింగి భయపడి దశదిశలకును పారిపోసాగెను. జాతి లక్షణమును బట్టి ఆ రాక్షసుడు మృగములను భక్షించువాడేనను తన రాక్షస స్వభావమును కప్పిపుచ్చుకొనుటకై ఆయావన మృగములను స్పృశించుచుండెనే గాని భక్షించుటలేదు. అదే సమయమున చక్కని కనుతీరుగల సీతాదేవి పూలుగోయుటకై ఆశ్రమమునగల మొక్కలకడ చేరెను. మనోహరమైన ముఖ సౌందర్యముగల ఆ వైదేహి గన్నేరు కుసుమములను అశోక పుష్పములను మామిడి పువ్వులను కోయిచు అచట తిరుగుచుండెను. సీతాదేవి పెద్దకాలము దాదాపు పదమూడు సంవత్సరములు వనవాస జీవితమును గడపిన పరమసాధ్వి నన్ అర్హ అనర్హ మిగుల అర్హురాలు. వనవాసస్య అనర్హ చాలకాలము వనవాస జీవనము అర్హముగా సముచితముగా గడపినది. నన్నకు అత్యంతము శ్రేష్టము అను అర్ధము చెప్పుటయు కలదు. విష్ణు సహస్రనామములలో అనుత్తమః అను నామమునకు ఉత్తములలో శ్రేష్ఠుడు, పురుషోత్తముడు అని గదా పెద్దల వివరణము. త్వరలోనే ఒక సంవత్సరములో వనవాసము పూర్తి చేసుకుని ఇంటికి చేరనున్న సమయముగదా ఇది. ఇట్టి రమ్యమైన పసిడివన్నెగల ఈ లేడిని అయోధ్యకు తీసుకుని వెళ్ళి అచటి తముద్యానవనములకు చేర్చినచో ఎంతయు బాగుండును గదా అని సీత భావించియుండెను. ఇది యొక్క భావన మిగుల శ్రేష్టమైనది. ముత్యముల వంటి తెల్లని చుక్కలతో రమ్యమైనది అగు ఆ మూగమును రామపత్ని చూచెను. అందమైన పలువరుసలు పెదవులుగల సీతాదేవి రజత తామ్రవర్ణములుగల వెంట్రుకలతో ఒప్పుచున్న ఆ లేడిని ఆశ్చర్యముతో కనులు పెద్దవిగా చేసి మక్కువతో జూచెను. అంతటా ఆమాయలేడి రామపత్నేగు సీతాదేవిని జూచుచు ఆవనమునకు వెలుగులను విరజిమ్ముచున్నదాయనట్లు చిత్రవిచిత్రముగా సంచరించెను. జనక మహారాజు కూతురైన సీతాదేవి వివిధములగు రత్నశోభలతో విలసిల్లుచున్న అట్టి లేడిని ఇదివరలో చూచి ఎరుగదు. అందువలన ఆమె మిక్కిలి ఆశ్చర్యమునకు లోనయ్యెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది నలుబదిరెండవ సర్గము.